ఇక పాండవుల జననం చూసుకుంటే పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి మరియు మాద్రి. పాండురాజు ఒకసారి అడవిలో వేటకు వెళ్ళినప్పుడు ఒక మునిని, కామరూపంలో ఉన్న ఋషిని తన బాణం వేసి చంపేస్తాడు. ఆ ముని పాండురాజుని శపిస్తాడు. ఆ శాపం ఏంటంటే పాండురాజు ఏ స్త్రీతోనైనా సంభోగిస్తే వెంటనే చనిపోతాడు. కాబట్టి పాండురాజు తన భార్యలతో సహజ సిద్ధంగా సంతానాన్ని పొందలేడు. కుంతికి దుర్వాస మహర్షి ఇచ్చిన ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంతో ఏ దేవుడినైనా పిలిచి సంతానాన్ని పొందవచ్చు. యుధిష్ఠిరుడిని ధర్మదేవుడి ద్వారా, భీముడిని వాయుదేవుడి ద్వారా, అర్జునుడిని ఇంద్రదేవుడి ద్వారా సంతానం పొందుతుంది. అదేవిధంగా మాద్రికి ఆ మంత్రం నేర్పి అశ్విని దేవతల ద్వారా nakuluడిని, sahadevuడిని సంతానం పొందుతుంది. ఈ విధంగా పాండవులు జన్మిస్తారు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.